నమస్తే, నేను మీ డాక్టర్ సరిత. ఇదివరకు మన ఛానల్లో డయాబెటీస్ ప్రెగ్నెన్సీలో ఎలా నిర్ధారించుకోవాలి, అంటే ఏ రకమైన టెస్ట్ చేసుకోవాలి, మరియు డయాబెటీస్ వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఎవరికి ఎక్కువగా డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుందో తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు ఈ డయాబెటీస్ని ఎలా నియంత్రించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని మనం తల్లి మరియు బిడ్డ యొక్క ఆరోగ్యం కాపాడుకోవాలో తెలుసుకుందాం. డయాబెటీస్ ఇన్ ప్రెగ్నెన్సీ, దీనికి ముఖ్యంగా 4 రకాలుగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రెగ్నెన్సీలో ఈ షుగర్ వ్యాధి అనేది 2 విధాలుగా ఉండొచ్చు. వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వకముందు నుంచే, అంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకముందు నుంచే వాళ్ళకి షుగర్ వ్యాధి అనేది ఉండడం, దాన్నే ప్రీజెస్టేషనల్ డయాబెటీస్ అంటాము. ఇంకొక విధంగా వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారని తెలిసిన తర్వాత వాళ్ళకి షుగర్ వ్యాధి అనేది నిర్ధారణ అవ్వడము. ఈ ప్రెగ్నెన్సీలో వచ్చే షుగర్ వ్యాధి అనేది సాధారణంగా 5 నెలల తర్వాత వస్తుంటుంది. దాన్నే జెస్టేషనల్ డయాబెటీస్ మిలిటస్ అని అంటుంటాము. డయాబెటీస్ని మనము ట్రీట్ చేసడంలో ముఖ్యంగా 4 స్టెప్స్ అనేవి ఉంటాయి. మొదటిది ఆహార పద్ధతులు, డైట్. రెండవది ఎక్సర్సైజ్ లేదా వ్యాయామం. మూడవది మెడిసిన్స్ లేదా వాళ్ళు వాడాల్సిన మందులు. నాలుగవది బ్లడ్ గ్లూకోజ్ మానిటరింగ్, అంటే వాళ్ళ యొక్క చక్కెర స్థాయిలు ఎంత ఉన్నాయి అనేది రెగ్యులర్గా వాళ్ళు టెస్ట్ చేసుకుంటూ ఉండడం. ఆహారం లేదా డైట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. అందరూ అనుకుంటుంటారు ప్రెగ్నెంట్ అవ్వగానే ఇద్దరికి సరిపడా ఆహారం తీసుకోవాలి లేదా చాలా ఎక్కువగా ఆహారం తీసుకోవాలని. ఇది కేవలం అపోహ మాత్రమే. ఒక సాధారణ వ్యక్తికి కావాల్సిన అంత ఎనర్జీ, అంటే రికమెండెడ్ డైలీ అలవెన్స్ అంటాం దాన్ని, RDA అంటాము. కావాల్సిన దానికంటే కేవలం 350 కిలో క్యాలరీస్ మాత్రమే అదనంగా తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. RDA ఎలా డిసైడ్ చేసుకోవాలి అంటే, వాళ్ళు ఒకవేళ సెడెంటరీ వర్క్ చేసే వాళ్ళైతే, అంటే ఎక్కువసేపు కూర్చుని పనిచేసే వాళ్ళైతే కనుక వాళ్ళకి జనరల్గా 1900 కిలో క్యాలరీస్ అవసరం ఉంటుంది. మోడరేట్ వర్క్ చేసే వాళ్ళకి 2200 క్యాలరీలు, అలాగే హెవీ వర్క్ చేసే వాళ్ళకైతే కనుక 2800 కిలో క్యాలరీలు అనేది ఎనర్జీ అవసరం ఉంటుంది. దీనికి అదనంగా 350 కిలో క్యాలరీలు మాత్రం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఆహారంలో మరి కార్బోహైడ్రేట్స్ ఎంత ఉండాలి అంటే 40 to 50% వరకు కార్బోహైడ్రేట్స్ ఉండాలి. ప్రోటీన్స్ 20%, ఫ్యాట్స్ 25 to 30% అనేది ఉండాలి. ఒకవేళ వాళ్ళు స్థూలకాయంతో ఉన్నట్లయితే కనుక ఫ్యాట్స్ కంటెంట్ అనేది ఇంకా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరియు బాడీ వెయిట్ని బట్టి చూస్తే కనుక నార్మల్ BMI ఉన్న వాళ్ళైతే కనుక per day 30 kilo calories per kg body weight తీసుకోవాలి. అదే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళైతే 24 kilo calories per kg body weight. అదే స్థూలకాయంతో ఉన్న వాళ్ళు, అంటే మార్బిడ్లీ ఒబీస్ ఉన్న వాళ్ళు 12 kilo calorie per kg body weight అనేది తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకునే ఆహారంలో కూడా కార్బోహైడ్రేట్స్ అనేవి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేది చూస్ చేసుకోవాలి. సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే చక్కెర స్థాయిని వెంటనే పెంచేవి, లేదా గ్లైసిమిక్ ఇండెక్స్ చూసినట్లయితే కనుక హై గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం. అంటే ఆహారం తీసుకున్న వెంటనే బ్లడ్లోని చక్కెర స్థాయిని వెంటనే పెంచుతాయి. ఇలాంటి ఆహారం అవాయిడ్ చేయడం అనేది చాలా ఉత్తమం. తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్స్ విషయానికి వస్తే కనుక ఎక్కువగా హోల్ గ్రెయిన్స్ అంటే సంపూర్ణ ధాన్యాలు కానీ, బ్రౌన్ రైస్, మిల్లెట్స్ ఎక్కువగా తీసుకోవాలి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే డైట్ తీసుకోవడం అవసరము. అంటే చిక్కుళ్ళు కానీ పప్పులు ఎక్కువగా తీసుకుంటుండాలి. ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవాలి. మరి ఫ్రూట్స్ ఎలాంటివి అవాయిడ్ చేయాలంటే వెంటనే చక్కెర స్థాయిని పెంచేవి అంటే మామిడి పండు కానీ, సపోటా లేదా గ్రేప్స్ లాంటివి అవాయిడ్ చేయాలి. వాళ్ళు పొమోగ్రనేట్, యాపిల్, ఆరెంజెస్ లాంటి ఫ్రూట్స్ అనేవి తీసుకోవచ్చు. ఫ్రెష్ ఫ్రూట్స్ అనేవి ఎప్పుడు కూడా ప్రిఫర్ చేయడం బెటర్. అంటే జ్యూస్ కంటే కూడా ఫ్రెష్ ఫ్రూట్ తీసుకున్నప్పుడు వాటిలో ఉండే పోషకాలు, దాంతోపాటు ఎక్కువగా పీచు పదార్థం కూడా లభిస్తుంది. మరియు ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఆహారం అంటే కూరగాయలు, ఆకుకూరలు, సోర, బీర అలాంటి కూరగాయలు కానీ, తోటకూర, పాలకూర లాంటి ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకోవడం ఎంతో మంచిది. సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉండే ఆహార పదార్థాలు లైక్ మైదా పిండితో చేసినవి, కేక్స్, బన్స్, చాక్లెట్స్, బ్రెడ్స్ లేదా ఎనర్జీ డ్రింక్స్ అంటాం కదా, అలాంటివి, కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయాలి. అలాగే స్మోకింగ్, ఆల్కహాల్ కూడా అవాయిడ్ చేయడం మంచిది. అలాగే స్టే హైడ్రేటెడ్ అంటాం. అంటే రోజు కనీసం 3 నుంచి 4 లీటర్ల వాటర్ అనేది తప్పకుండా తీసుకోవాలి. Don't eat too much at a time. అంటే ఒకేసారి ఎక్కువగా ఆహారం అనేది తీసుకోకూడదు. మనకు కావాల్సిన ఆహారాన్ని రోజు లైక్ 3 మీల్స్ అండ్ 3 స్నాక్స్ అంటాం. అంటే 6 భాగాలుగా విభజించుకోవాలి. అంటే 3 సార్లు భోజనం, 3 సార్లు స్నాక్స్గా డివైడ్ చేసి తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. తీసుకోవాల్సిన ఆహారంలో 25% క్యాలరీస్ బ్రేక్ఫాస్ట్ రూపంలో, 30% క్యాలరీస్ లంచ్ రూపంలో, 30% క్యాలరీస్ డిన్నర్ రూపంలో తీసుకోవాలి. మిగతాది మధ్య మధ్యలో స్మాల్ స్నాక్స్ లాగా తీసుకుంటూ ఉండాలి. అలాగే ప్లేట్ మెథడ్ అంటుంటాం. దీంట్లో ఒకవేళ మనం తినే ఆహారాన్ని 4 భాగాలుగా విభజించినట్టయితే కనుక దాంట్లో 1/4 పార్ట్ కార్బోహైడ్రేట్స్ అంటే బ్రౌన్ రైస్ కానీ చపాతీ లాంటివి, మరియు 1/4 పార్ట్ ప్రోటీన్స్ అంటే ఫిష్ కానీ ఎగ్ కానీ పప్పులు అలాంటివి, మరియు హాఫ్ ఆఫ్ the thing అంటే సగము ఆకుకూరలు, కూరగాయలు తీసుకోవాలి. దాంతోపాటుగా 1 serving of milk and milk products అంటే పాలు, పాల పదార్థాలు, పెరుగు లాంటివి తీసుకోవాలి. అలాగే 1 serving of 1 bowl of fruits కూడా అంటే పళ్ళు కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
ఎక్సర్సైజ్ లేదా వ్యాయామం ఎలాంటివి చేసుకోవచ్చు? Like daily household routine work, అంటే వాళ్ళు రోజువారీ చేసుకునే పనులు ఉంటాయి కదా, ఇంట్లో వంట చేసుకోవడం కానీ లేదా ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ ఇలాంటి పనులు, plus light exercises, light physical exercise చేసుకోవచ్చు. అలాగే స్ట్రెన్యూస్ ఎక్సర్సైజ్ అంటే అధిక శ్రమ ఉండే ఎక్సర్సైజ్ అనేది చేయకూడదు. డైలీ భోజనం చేసిన తర్వాత ప్రతి భోజనం తర్వాత కనీసం 20 నుంచి 30 నిమిషాలు వాకింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే hand movement exercise like stretching exercise కానీ లేదా hand rotation exercise, arm raising exercise ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. తమని తాము యాక్టివ్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఒకవేళ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒకవేళ ఆయాసంగా అనిపించినా, కళ్ళు తిరిగినట్టు అనిపించినా కానీ లేదా కడుపులో నొప్పిగా అనిపించినా కూడా ఎక్సర్సైజ్ అనేది డిస్కంటిన్యూ చేయాలి. అధిక శ్రమ ఉండే ఎక్సర్సైజ్ అనేది అవాయిడ్ చేయాలి. మెడిసిన్స్ లేదా మందులు ఎప్పుడు స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది? మెడికల్ న్యూట్రిషన్ థెరపీ అంటే ఆహార నియమాలు 2 వారాలు మరియు దాంతోపాటుగా ఎక్సర్సైజ్ పాటించిన తర్వాత కూడా మనము షుగర్ లెవెల్స్ చెక్ చేసినప్పుడు ఒకవేళ కంట్రోల్లో లేనట్లయితే కనుక మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇన్సులిన్ ఇంజెక్షన్స్ అనేవి తల్లికి మరియు బిడ్డకు కూడా ఇద్దరికి కూడా సేఫ్ అంటే సురక్షితమే, తీసుకోవచ్చు. వాళ్ళ బ్లడ్ షుగర్స్ లెవెల్స్ని బట్టి ఎండోక్రైనాలజిస్ట్ లేదా ఫిజిషియన్ వాళ్ళకి ఏ ఇన్సులిన్ సూట్ అవుతుందో, అంటే షార్ట్ యాక్టింగ్ ఇన్సులినా లేకపోతే ఇంటర్మీడియట్ యాక్టింగ్ ఇన్సులినా, మిక్స్టర్డా అనేది డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. దాని ప్రకారంగా తీసుకోవాల్సి ఉంటుంది. మెట్ఫార్మిన్ అనే టాబ్లెట్స్ కూడా షుగర్ కంట్రోల్ చేసుకోవడానికి ప్రెగ్నెన్సీలో వాడుకోవచ్చు. బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ మానిటరింగ్ అంటే చక్కెర స్థాయిలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం. సెల్ఫ్ బ్లడ్ గ్లూకోజ్ మానిటరింగ్ అంటాము. అంటే వారికి వారే చక్కెర స్థాయిని గ్లూకోమీటర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఉదయం ఫాస్టింగ్ శాంపిల్ అంటే ఉదయం పడిగడుపున ఒకసారి, తర్వాత ఆహారం తీసుకున్న తర్వాత అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తర్వాత ఫస్ట్ అవర్ మరియు సెకండ్ అవర్ శాంపిల్స్ ఇలా 7 సార్లు ఐడియల్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకుని షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వచ్చిన తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి ఫాస్టింగ్ బ్లడ్ శాంపిల్ మరియు post prandial blood glucose levels అంటే 2 అవర్స్ ఆహారం తీసుకున్న తర్వాత చెక్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. టార్గెట్ లెవెల్స్ ఫాస్టింగ్ శాంపిల్ అయితే కనుక 90 లోపల అంటే 90 మిల్లీగ్రామ్స్ డెసిలీటర్ లోపల ఉండాలి. అదే ఆహారం తీసుకున్న తర్వాత ఫస్ట్ అవర్ 140 లోపల, సెకండ్ అవర్ అయితే 120 లోపల ఉండేటట్టుగా చూసుకోవాలి. హిమోగ్లోబిన్ A1C test చేసుకున్నప్పుడు 6.5 లోపల హిమోగ్లోబిన్ A1C ఉండేటట్టుగా చూసుకోవాలి. నిజానికి మనకి ప్రీజెస్టేషనల్ డయాబెటీస్ ఉన్నట్లయితే కనుక, అంటే ప్రెగ్నెంట్ అవ్వకముందే వాళ్ళు డయాబెటీస్ ఉన్నట్లయితే కనుక వాళ్ళు ఐడియల్గా 6 లోపల హిమోగ్లోబిన్ A1C ఉన్నప్పుడు మాత్రమే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ హిమోగ్లోబిన్ A1C కనుక ఎక్కువ ఉన్నట్లయితే పిల్లలు అవకరాలతో పుట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ 7 to 8.5 మధ్యలో ఉన్నప్పుడు 5 to 10% chances ఉంటుంది. అలాగే 10 అబౌవ్ హిమోగ్లోబిన్ A1C ఉంటే కనుక 22% పిల్లలు అవకరాలతో పుట్టే అవకాశం అనేది ఉంటుంది. ఈ గ్లూకోజ్ మానిటరింగ్ అనేది గ్లూకోమీటర్ ద్వారా కానీ లేదా కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ CGM పద్ధతిలో కానీ చేసుకోవచ్చు. ప్రీజెస్టేషనల్ డయాబెటీస్ ఒకవేళ అంటే ప్రెగ్నెంట్ అవ్వకముందు నుంచే వాళ్ళకి చాలా కాలంగా డయాబెటీస్ ఉన్నట్లయితే కనుక వాళ్ళకి ఈ డయాబెటీస్ వల్ల కంటిపైన, నరాలపైన, గుండెపైన ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా eye checkup, heart condition checkup, kidney function test చేసుకుంటూ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అలాగే ప్రెగ్నెంట్ అయిన తర్వాత వాళ్ళు ఒకవేళ జెస్టేషనల్ డయాబెటీస్ మిలిటస్ అయితే కనుక డాక్టర్ చెకప్స్కి 28 వారాల వరకు మంత్లీ వన్స్, అలాగే 32 వారాల వరకు 15 రోజులకు ఒకసారి, ఆ తర్వాత వారానికి ఒకసారి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అదే ప్రీజెస్టేషనల్ డయాబెటీస్ అయితే కనుక 28 వారాల వరకు ప్రతి 15 రోజులకు ఒకసారి, ఆ తర్వాత వీక్లీ వన్స్ లేదా డాక్టర్ అడ్వైజ్ చేసిన విధంగా వాళ్ళ హెల్త్ కండిషన్ బట్టి డాక్టర్ చెకప్స్ అనేది వెళ్ళాలి. మరియు 11 to 14 weeks మధ్యలో first trimester screening and NT scan అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అరౌండ్ 20 వీక్స్ అప్పుడు టిఫా స్కాన్, అలాగే 28 to 32 weeks మధ్యలో వాళ్ళకి ఆబ్స్టెట్రిక్ స్కాన్, అలాగే లైక్ బేబీ గ్రోత్ కోసము అంటే బిడ్డ ఎంత బరువుగా ఉంది మరియు ఉమ్మునీరు పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడానికి డాక్టర్ అడ్వైజ్ మేరకు స్కానింగ్స్ అనేది చేసుకుంటూ ఉండాలి. 32 వారాల తర్వాత NST మరియు బయోఫిజికల్ ప్రొఫైల్ టెస్టులు 2 వారాలకు ఒకసారి చేసుకోవాల్సి ఉంటుంది. మరి డెలివరీ ఎప్పుడు చేసుకోవాలంటే ఒకవేళ జెస్టేషనల్ డయాబెటీస్ మిలిటస్ అయితే కనుక 39 to 40 weeks మధ్యలో, ఒకవేళ ప్రీజెస్టేషనల్ డయాబెటీస్ అయితే కనుక 37 to 40 weeks మధ్యలో వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి, అంటే బిడ్డ మరియు తల్లి యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి, వాళ్ళ షుగర్ లెవెల్స్ కంట్రోల్ని బట్టి డెలివరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. Never allow to overrun the dates, అంటే వాళ్ళ ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ కంటే కూడా ఎక్కువ రోజులు డేట్ దాటేంత వరకు ఆగడం అనేది అస్సలు మంచిది కాదు. ఎందుకంటే డయాబెటీస్లో టర్మ్ సడన్ ఐయుడిస్ అంటే అకస్మాత్తుగా గర్భంలోనే బిడ్డ చనిపోయే అవకాశాలు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ ఉంటే కనుక నార్మల్ డెలివరీ అవ్వదా అని చాలామంది అడుగుతుంటారు. అలా ఏం లేదు. ఒకవేళ మదర్ కండిషను, బేబీ కండిషను ఆరోగ్యంగా ఉన్నట్లయితే కనుక, నార్మల్ డెలివరీకి ఫేవరబుల్గా ఉన్నట్లయితే నార్మల్ డెలివరీ అనేది సాధ్యపడుతుంది. అయితే ఎప్పుడైతే బేబీ సైజు ఎక్కువగా ఉంటుందో, అంటే 4.5 కిలోల కంటే ఎక్కువగా బేబీ వెయిట్ ఉన్నప్పుడు సిజేరియన్ డెలివరీ అనేది చాలాసార్లు అవసరం పడుతూ ఉంటుంది. మరియు డెలివరీ అయిన తర్వాత బిడ్డకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. డెలివరీ అయిన తర్వాత వీలైనంత తొందరలో, అంటే as early as possible, at least within half an hour to 1 hour బేబీకి తల్లిపాలు అనేది పట్టించాలి. అంటే డెలివరీ అయినాక 1 అవర్ లోపలే తల్లిపాలు అనేది పట్టించాలి. మరియు వాళ్ళకి హైపోగ్లైసీమియా అంటే చక్కెర స్థాయి పడిపోకుండా ఉండడానికి లైక్ ఎవ్రీ 3 to 4 అవర్స్కి ఒకసారి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇస్తూ ఉండాలి.
డెలివరీ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? చక్కెర స్థాయి కంట్రోల్లో లేని వాళ్ళకి ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి డాక్టర్ సలహా మేరకి అడ్వైస్ చేసిన యాంటీబయాటిక్స్ అనేది జాగ్రత్తగా వాడుకోవాలి. అలాగే హైజీన్ అంటే శుభ్రత అనేది చాలా ముఖ్యము. జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో 50% మందికి భవిష్యత్తులో టైప్ 2 డయాబెటీస్ మెల్లిటస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి డెలివరీ అయిన తర్వాత 6 వారాల తర్వాత ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అనేది చేయాలి. వాళ్ళకి ఫాస్టింగ్ బ్లడ్ శాంపిల్ మరియు 75 గ్రామ్స్ గ్లూకోజ్ వాటర్ ఇచ్చిన తర్వాత 2 అవర్స్ తర్వాత ఒక బ్లడ్ శాంపిల్ తీయడం జరుగుతుంది. ఫాస్టింగ్ లెవెల్స్ 110 బిలో, అలాగే పోస్ట్ గ్లూకోజ్ వాల్యూస్ 140 బిలో ఉంటే నార్మల్గా పరిగణిస్తాము. ఒకవేళ ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ 110 నుంచి 126 మధ్యన ఉన్నా కానీ, పోస్ట్ గ్లూకోజ్ వాల్యూ 140 నుంచి 200 మధ్యన ఉన్నా కానీ ఇంపేర్డ్ గ్లూకోజ్ టాలరెన్స్ అంటాము. అంటే వాళ్ళకి డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఉన్నట్టు అర్థం. ఒకవేళ ఫాస్టింగ్ శాంపిల్ 126 అబౌవ్ కానీ లేదా పోస్ట్ గ్లూకోజ్ వాల్యూ 200 అబౌవ్ కానీ ఉన్నట్లయితే కనుక వాళ్ళకి ఓవర్ డయాబెటీస్ మెల్లిటస్ ఉంది అని నిర్ధారించడం జరుగుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కుటుంబ నియంత్రణ పద్ధతులు లేదా ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్ ఎలాంటివి పాటించాలి? వాళ్ళకి ఐడియల్ is condoms లేదా బ్యారియర్ కాంట్రసెప్టివ్స్ అంటాము. ఎవరికైతే షుగర్ వెల్ కంట్రోల్డ్ ఉందో వాళ్ళు లో డోస్ హార్మోనల్ పిల్స్ కానీ లేదా ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ కానీ, ఐయుసిడి లేదా ఇంట్రాయూట్రైన్ కాంట్రసెప్టివ్ డివైస్ లేదా పర్మనెంట్ మెథడ్స్ లైక్ ట్యూబెక్టమీ అంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా చేయించుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ కూడా ఉపయోగపడింది అనుకుంటాను. ఇలాంటి స్త్రీలకు సంబంధించినవి కానీ లేదా గర్భిణీ స్త్రీలకు సంబంధించిన ఆరోగ్య విషయాల కోసం స్త్రీ సంజీవిని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you. Follow me for more.